ఈరోజు ముచ్చట ఏంటంటే, ఒకరొక మాట అన్నారు, వాళ్ళకి నేను సమాధానం చెప్పడానికి ఈ వీడియో పెడుతున్నా. ఫేమ్ వచ్చేసింది అది ఇది. ఫేమ్ ఉట్టిగానే రాదు కదా, అది ఎక్కడ దొరకదు, అంగట్లో అమ్మరు కొనుక్కొచ్చుకుందామంటే. లేకపోతే మీరు కొనుక్కొచ్చుకోకపోయినారు ఆ ఫేమ్ అనేది. ఆ ఫేమ్ రావాలంటే ఒక సాదా సీదా ఆడపిల్ల ఎంత కష్టపడి ఈరోజు మన ముందుకు వచ్చింది, తనేది చేస్తే అది ట్రెండ్ అవుతుందంటే అది మామూలు విషయం కాదు. అయినా ఆ అమ్మాయి ఎక్కడ కూడా యాటిట్యూడ్ అనేది చూపించకుండా నార్మల్గా సాదా సీదాగా ఉంటుంది. మేము మొన్న ఒక గుడికి వెళ్ళినాము, ఫలక్నామా కాళీ టెంపుల్కి. అక్కడికి వెళ్తే ఫాలోవర్స్ కలిసినారు. ఫస్ట్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళను ఫొటోస్ అవన్నీ తీసుకొని వాళ్ళని పంపించేసినాక అప్పుడు మేము దర్శనానికి వెళ్ళినాం. అప్పటికే హాఫ్ అన్ అవర్ లేట్ అయింది. యాటిట్యూడ్ ఉంటే ఫస్ట్ దేవుణ్ణి కదా దర్శనం చేసుకుంటారు, ఫాలోవర్స్ని ఎందుకు కలుస్తారు కదా. ఒకరిని ఒక మాట అనే ముందు ఆలోచించుకోవాలి, ఆలోచించుకొని చెప్పాలి ఏదైనా సరే. ఎందుకంటే 1 ఇయర్ నుంచి నేను ట్రావెల్ చేస్తున్నా, తనేందో నాకు తెలుసు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ షాప్ వాళ్ళు ఏమన్నారు, తీసుకోండి మీ పాపకు ఫ్రీగా. లేదు లేదు, నేను అసలు ఫ్రీగా ఏది తీసుకోను, నేను పే చేస్తేనే తీసుకుంటాను. అప్పటికప్పుడు తను పే చేసి తీసుకుంది. అంటే ఊరికేనే వచ్చిన ఐటమ్స్ కూడా ఏవి తను తీసుకోదు, తెలుసుకొని మాట్లాడాలి.